వికాస్ పరిషత్ జాతీయ స్థాయిలో సేవ, విద్యార్థులలో జాతీయత, వందే మాతరం లాంటి గీతాలని ఆలపించేటువంటి ఒక గొప్ప చైతన్యం తీసుకొస్తున్నటువంటి ఒక సంస్థ. భారత్ కో జానో అంటే భారతదేశం గురించి చరిత్ర, సంస్కృతి, వీటన్నిటి విషయాల గురించి ఒక తరానికి, స్కూల్స్, కాలేజెస్ ఉండేటువంటి తరానికి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా భారత్ కో జానో అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. వేలాది మంది విద్యార్థులు, వేలాది స్కూల్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇవాళ గుంటూరులో రీజనల్ స్థాయి ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ అంటే కేరళ, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ నుంచి ఈ 4 రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి విజేతలందరికీ కూడా ఇక్కడ క్విజ్ ఫైనల్స్ జరుగుతుంది. ఇందులో వాళ్ళందరూ కూడా రకరకాల రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఈ క్విజ్ కార్యక్రమం దాదాపుగా 2-3 గంటలు సాగుతూ ఉంది. దీనికి ఇది ప్రారంభ సమావేశం. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థులందరూ కూడా విజేతలుగా ఉండి మళ్ళీ జాతీయ స్థాయిలో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలని విద్యార్థులకి, యువతరానికి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో భారత్ వికాస్ పరిషత్ చేస్తున్నటువంటి జాతీయ స్థాయి కార్యక్రమం.
Bharat Vikas Parishad organizing this type of Bharat Ko Jano quiz competition from branch level to prant level, and this is a region level, and now it will be a national level. Every year, near about 15 lakh students are participating these projects. Bharat Vikas is publishing book, Bharat Ko Jano, near about 2,50,000 every year. We are distributing to children to understand about the geographical history, culture about our this country. To understand this all, we create this competition in the children, school going students for to understand these things. Thank you.